సెప్టెంబర్ 2వ తేదీన అత్యంత శక్తివంతమైన somvati amavasya. ఈ రోజున మనం చేసే ప్రతి ఒక్క పని కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. హిందూ సాంప్రదాయంలో amavasya ఇంకా పౌర్ణమికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున మనం చిన్న బెల్లం ముక్కతో ఈ ఒక్క పని చేయడం ద్వారా విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలారా స్నానాన్ని ఆచరించాలి. మీ ఇంటి ప్రధాన సింహద్వారం వద్ద గుమ్మాన్ని చక్కగా అలంకరించుకోవాలి. పసుపు కుంకుమ బొట్లను పెట్టాలి. ఇక అవకాశం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ముగ్గు పిండితో లేదంటే బియ్య పిండితో ముగ్గును వేయండి. ఇలా ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గులో మీరు ఒక చిన్న బెల్లం ముక్కను ఉంచి పెట్టాలి. ఒక ఆకు ఏదైనా కానివ్వండి, రావి ఆకు కానివ్వండి, ఏదైనా ఒక ఆకు మీద చిన్న బెల్లం ముక్కను ఉంచిపెట్టి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని లోపలికి రండి. ఇక ఆ బెల్లం ముక్కను క్రిమి కీటకాలు, చీమలు, ఈగలు ఇటువంటివి తింటాయి కదండి. అలా బెల్లం ముక్కను మూగజీవాలు తినడం ద్వారా మూగజీవాలకు కడుపు నింపిన పుణ్యఫలంతో పాటు లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మనకి దొరుకుతాయి. తద్వారా మనకు ఉన్నటువంటి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.